పాలకొల్లు నియోజకవర్గ తెలుగుదేశం, janasena, bjp నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మనందరం కూడా ఏదైతే కష్టపడి పనిచేసి జగన్ విముక్తి ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా ఏదైతే పనిచేసామో రేపు 4వ తేదీ కౌంటింగ్ రోజున అద్భుతమైనటువంటి ఫలితాలు తెలుగుదేశం, janasena, bjp కి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా మీ అందరి కృషితో, కష్టంతో పాలకొల్లు నియోజకవర్గంలో కూడా janasena, bjp బలపరిచినటువంటి అభ్యర్థిగా కూడా తెలుగుదేశం పార్టీగా మంచి మెజార్టీతో మనం కూడా గెలవబోతూ ఉన్నాం. ఈ సందర్భంగా ప్రత్యేకించి మీ అందరికీ నేను చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే, ఏదైతే మీ విలువైనటువంటి సమయాన్ని, మీ విలువైనటువంటి డబ్బుని వృధా చేయకుండా, అందులో కూడా ప్రత్యేకించి ఎటువంటి బాణాసంచాలు కానీ ఊరేగింపులు కానీ జోలికి పోకుండా, ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి నామ్స్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పాటిస్తూ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ కూడా సహకరించి, అంటే ఈ రోజు మనకి వచ్చేటువంటి గెలుపు, ఈ రోజు ప్రజలు మనకు అందించేటువంటి ఆశీర్వాదం రేపు భవిష్యత్తులో ప్రజలకి ఎట్లా కష్టపడి పనిచేసి వాళ్ళ మన్ననలు పొందాలనే దాని మీదే ఆలోచన చేసి పనిచేద్దాం తప్ప ఊరేగింపులకి, బాణాసంచాలకి అటువంటి వాటికి ఎక్కడ కూడా ప్రయారిటీ ఇవ్వకుండా ఎన్నికల నిబంధనల ప్రకారం అందరూ కూడా సహకరించాలని చెప్పేసి మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నా. పాలకొల్లు నియోజకవర్గ తెలుగుదేశం, janasena, bjp నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మనందరం కూడా ఏదైతే కష్టపడి పనిచేసి జగన్ విముక్తి ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా ఏదైతే పనిచేసామో రేపు 4వ తేదీ కౌంటింగ్ రోజున అద్భుతమైనటువంటి ఫలితాలు తెలుగుదేశం, janasena, bjp కి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా మీ అందరి కృషితో, కష్టంతో పాలకొల్లు నియోజకవర్గంలో కూడా janasena, bjp బలపరిచినటువంటి అభ్యర్థిగా కూడా తెలుగుదేశం పార్టీగా మంచి మెజార్టీతో మనం కూడా గెలవబోతూ ఉన్నాం. ఈ సందర్భంగా ప్రత్యేకించి మీ అందరికీ నేను చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే, ఏదైతే మీ విలువైనటువంటి సమయాన్ని, మీ విలువైనటువంటి డబ్బుని వృధా చేయకుండా, అందులో కూడా ప్రత్యేకించి ఎటువంటి బాణాసంచాలు కానీ ఊరేగింపులు కానీ జోలికి పోకుండా, ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి నామ్స్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పాటిస్తూ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ కూడా సహకరించి, అంటే ఈ రోజు మనకి వచ్చేటువంటి గెలుపు, ఈ రోజు ప్రజలు మనకు అందించేటువంటి ఆశీర్వాదం రేపు భవిష్యత్తులో ప్రజలకి ఎట్లా కష్టపడి పనిచేసి వాళ్ళ మన్ననలు పొందాలనే దాని మీదే ఆలోచన చేసి పనిచేద్దాం తప్ప ఊరేగింపులకి, బాణాసంచాలకి అటువంటి వాటికి ఎక్కడ కూడా ప్రయారిటీ ఇవ్వకుండా ఎన్నికల నిబంధనల ప్రకారం అందరూ కూడా సహకరించాలని చెప్పేసి మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను.